Please do subscribe to Prajabheri News Channel.
ధన్యోస్మి అంటూ దీర్ఘాయుష్తో ఉండాలని కోరుతూ బొక్కసం మరియు వీరి కుటుంబ సభ్యులు చిరంజీవిని ఆశీర్వదిస్తున్న ఈ గొప్ప కార్యక్రమాన్ని మనము వీక్షిద్దాం. క్షణ క్షణం మరియు దినదిన క్షణక్షణ ప్రవర్ధమానంగా విరాజిల్లుతూ ఈయన శుభాశీస్సులు అందిస్తున్నారు చందన్ రావు గారు మరియు తల్లావజ్జల మహేష్ బాబు గారు తెలంగాణ నుంచి మరియు కెనడా నుంచి. ఇటువంటి శుభాశీస్సులు పొందుతున్న ఈ కుర్రాడికి, ఈ రెండేళ్ళు రెండవ తరగతి చదువుతున్న బుడతడికి మనం సదా ఎప్పుడు క్షణ క్షణం ఆశీస్సులు అందిస్తూ దీర్ఘాయుష్మాన్ భవ అందాం, సరేనా?
చిరంజీవి సహాన్ యువనశ్వ ఇండియన్ రికార్డు. ఆదిత్య హృదయ స్తోత్రము చదవటము కాకలు తీరిన పెద్దవారికి సైతం కష్టతరమైనప్పటికీ ఆ ఆధ్యాత్మిక అంశము అందులోని ముప్పై ఒక్క అంశాలను ఎలాంటి తడబాటు కానీ వెతుకులాట కానీ లేకుండా రాకుండా అక్షరమాత్రము దోషము ఎక్కడా ఉండకుండా ఒక గంగా ప్రవాహంలా కేవలము మూడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్ల కాలంలో ఆరు సంవత్సరాల ఐదు నెలల పంతొమ్మిది రోజుల ప్రాయముతో రెండవ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థి చిరంజీవి సహాన్ యువనశ్వ అనే ఈ విద్యార్థి చేతిలో ఎలాంటి కాగితము కానీ పుస్తకము కానీ లేకుండా ఆదిత్య హృదయ స్తోత్రము కంఠతా పఠించడము భారతదేశ స్థాయిలో ఒక రికార్డుగా పదకొండు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాడు ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వారు ప్రకటించడం మన నిజామాబాద్ జిల్లాతో పాటు తెలంగాణ రాష్ట్రానికి, రెండు తెలుగు ఉభయ రాష్ట్రాలకు అఖిల భారత స్థాయి గర్వించదగినటువంటి అంశంగా భావిద్దాము. అలాగే ఈ చిరంజీవి ఎవరి మనవడు? కాకలు తిరిగినటువంటి తెలుగు వెలుగు వ్యవస్థాపకులు శ్రీ బొక్కసం చంద్రశేఖర్ గారి మనవడాయే. రికార్డులు బద్దలు కొట్టడంలో తాత అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి చిరంజీవి సహాన్ యువనశ్వను ఈ రికార్డు స్థాపించినందుకు మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ అభినందిస్తూ శుభాకాంక్షలు అందజేద్దాం.
జై శ్రీరామ్. చిరంజీవి సహాన్ యవనాశ్వ అనే ఆరేండ్ల ఈ బాబు ఇటీవల భారతదేశ స్థాయిలో నిర్వహించినటువంటి ఆదిత్య హృదయ స్తోత్రాన్ని అత్యద్భుతంగా నిర్ణీత సమయంలో నిర్దోషంగా సుస్పష్టంగా చదివి రికార్డును సాధించుకోవడం జరిగింది. ఇది ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్లోకి చేరిపోవడం అనేటువంటిది చాలా సంతోష సంతోషదాయకం. అత్యంత పవిత్రము, రామాయణానికి వన్నె తెచ్చినటువంటి ఈ స్తోత్రము ముప్పై ముప్పై ఒక్క శ్లోకాలతో కూడి ఉన్నది. విజయాన్ని కాంక్షించే వారికి విజయాన్ని అందించేటువంటి అత్యద్భుతమైనటువంటి శ్లోకాలతో కూడినటువంటి ఈ స్తోత్రము శ్రీరామ శ్రీరామచంద్రుడు రావణ సంహారం సందర్భంలో అగస్త్యముని చేత ఉపదేశం పొందినటువంటి అతి అత్యంత పవిత్రమైనటువంటి స్తోత్రం ఇది. ఈ స్తోత్రాన్ని చదివి ఆ బాబు ఈ రికార్డ్స్ను సాధించడం అనేటువంటిది చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. ఈ సందర్భంగా చిరంజీవిని ఆశీర్వదిస్తూ మరిన్ని ఇలాంటి గొప్ప గొప్ప అవకాశాలు ఆ బాబుకి లభించాలని చెప్పేసి ఆశీర్వదిస్తూ, అదేవిధంగా ఆ బాబుని ప్రోత్సహిస్తున్నటువంటి వారి తల్లిదండ్రులకి, వారి తాతగారైనటువంటి తెలుగు వెలుగు చంద్రశేఖర సార్ గారికి శుభాభినందనలు అందజేస్తున్నాను. జై శ్రీరామ్.
నా పేరు పెందర నాగభూషణరావు. మా అక్క ప్రమీల, మా బావగారైన చంద్రశేఖర్ గారి మనవడు సహాన్ ఆయుధంలోని ముప్పై ఒక్క శ్లోకములను ఏకదాటిగా మూడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేసి ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం సంపాదించిన సందర్భంగా అబ్బాయిని అభినందిస్తూ, ఆశీర్వదిస్తూ మరిన్ని విజయాలను కైవసం చేసుకోవాలని కోరుకుంటు కోరుకుంటున్నాము. అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులను కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
Hi Sahan, we are proud of you for getting placed in Indian Book of Records. Congratulations to you and to your parents. Uh, you have become a role model to the younger generations. God bless you.
అందరికీ నమస్కారం. నేను మీ చంద్రశేఖర్ మాట్లాడుతున్నాను. విశ్రాంత ఉపాధ్యాయుడిగా అలాగే తెలుగు వెలుగు సమాఖ్య ప్రధాన కార్యదర్శిగా కూడా నేను అందరూ మీకు పరిచయమే నేను. అలాగే మా శ్రీమతి ప్రమీల కూడా ఇక్కడ ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు విశేషం ఏంటంటే మా మనవడు అంటే మా రెండవ అల్లుడైనటువంటి నిశాంత్, ఆయన భార్య అయినటువంటి భార్గవి మా అమ్మాయి, వాళ్ళ ప్రథమ పుత్రుడు అంటే రెండవ పుత్రుడు కూడా ఉన్నాడు. ప్రథమ పుత్రుడు సహాన్ యువనస్వ, రెండవ పుత్రుడు నిరీన్ బాబు.
అందులో సహాన్ యువనస్వ మా పెద్ద మనవడు ఎవరైతే ఉన్నారో ఒక రికార్డు చేయటం ఈరోజు జరిగింది. ఏంటంటే అది ఆదిత్య హృదయ స్తోత్రం అనేటువంటిది చాలా ముఖ్యమైనది. ఘనాపాటీలు, అద్భుతమైనటువంటి పండితులు కూడా ఈ ఆదిత్య హృదయ స్తోత్రాన్ని చెప్పాలంటే చాలా జాగ్రత్తగా, చాలా కష్టమైనటువంటి విషయం అని చెప్పి అందరూ కూడా అంటూ ఉంటారు. అటువంటి ఆదిత్య హృదయాన్ని ముప్పై ఒక్క శ్లోకాలని మూడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసి ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం సంపాదించుకున్న దానికి మేము ఈరోజు చాలా గర్వపడుతున్నాం. దీనికి కారణాలు కూడా మనం చూసుకుంటే ఆరేళ్ల వయసులో ఆరేళ్ల వయసులో ఒక పిల్లవాడు ఈ రకంగా ఈ స్తోత్రాన్ని కంప్లీట్ చేయటం అనేటువంటిది ముఖ్యంగా వారి వెనక ఉన్నవారు ఎవరు అనేటువంటి సందేహం వస్తుంది అందరికి కూడా. అందులో ముఖ్యంగా వాళ్ళ నానమ్మ గారైనటువంటి నిర్మలా కుమారి గారు, అలాగే వాళ్ళ అమ్మమ్మ అయినటువంటి శ్రీమతి ప్రమీల గారు, వారి యొక్క అంటే తాతగారైనటువంటి శ్రీ చిల్లరిగే సత్యనారాయణ గారు, వీరందరూ కూడా వెనక ఉండి వాడిని ఈ రకంగా పిల్లవాడిని ఈ రకంగా అద్భుతంగా ఈ విజయాన్ని సాధించడానికి వాళ్ళు ఎంతో కృషి చేశారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మా అమ్మాయి అయినటువంటి భార్గవి కూడా సమయం దొరికినప్పుడల్లా వాడికి అన్ని రకాలుగా నేర్పిస్తూ మన సాంప్రదాయాన్ని, సంస్కారాన్ని, పద్ధతులన్నీ కూడా నేర్పించి ఈరోజు భారతదేశము, అలాగే మన తెలంగాణ రాష్ట్రము, అలాగే మన హిందువులు కూడా గర్వపడే విధంగా బుక్ ఆఫ్ రికార్డ్స్లో అంటే మన భారత బుక్ ఆఫ్ రికార్డ్స్లో ఒక స్థానాన్ని సంపాదించడం అనేటువంటిది ఇది ప్రతి ఒక్కరికి గర్వకారణమని ఈ సందర్భంగా వారి యొక్క తాత అయినటువంటి నేను ఎంతో గర్విస్తున్నాను. అందరికీ కూడా ఈ సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
ప్రేక్ష చూస్తున్న ప్రేక్షకులకు అభినందనలు.
రైట్.
Congratulation Sahan, India book of రికార్డ్స్లో place రావడం మన ఫ్యామిలీకే గర్వకారణం. సహన్ ప్రాక్టీస్ నేను దగ్గరుండి చూశాను. తను ఫస్ట్ అటెంప్ట్లో త్రీ మినిట్స్ ఫార్టీ సెకండ్స్ వచ్చింది. దాన్ని త్రీ మినిట్స్ ట్వంటీ ఫోర్ సెకండ్స్కి తీసుకురావడానికి ఎటువంటి ప్రొనౌన్సియేషన్ మిస్టేక్స్ లేకుండా సహన్ చూపించిన డెడికేషన్, డిసిప్లిన్కి రిజల్ట్ ఈ అవార్డ్. సహన్కున్న ఎబిలిటీస్కి తన ఫ్యూచర్లో ఎన్నో అందుకుంటాడని కోరుకుంటూ బాబాయ్.
Please do subscribe to Prajabheri News Channel.